యాక్చువల్గా ఏమైందంటే నాకు కారు పడదు, దానివల్ల వామిటింగ్ చాలా హెవీ అయినాయి, వాయిస్ మొత్తం మారిపోయింది. అసలు నాకు తాగే అలవాటు లేదు, కానీ తాగుబోతులకు అయిపోయినా, అదనమాట మ్యాటరు. సరే ఇంకా పాయింట్కి వద్దాం. ఈయన మా బావగారు హ్యాండ్సమ్ హంక్, ఈయన గుండా వంశీ గారు, అద్దాలు ఇస్తే నిజంగా గుండాలకు ఉంటాడు. ఈయన మా రామ్ గారు, పేరు ధన్యరామ్. Hi bro. ఇది మా బెడ్రూమ్ అనమాట. యాక్చువల్గా మర్చిపోయినా, మా బెడ్రూమ్ కన్నా మా బాత్రూమ్ పెద్దగా ఉంటుంది, కింగ్ సైజ్ బాత్రూమ్ అనమాట. మీరు మీ లైఫ్లో ఎక్కడ చూసింటారు? ఇదేంటబ్బా ఇది? 5 స్టార్ సింక్ అనమాట. ఇక్కడ నీళ్ళు అనేసి ఇక్కడికి వస్తాయి. బా చలి పెట్టింగ్ Sony kings
geyser,
king size geyser అనమాట అది. ఇది వెస్టర్న్ ఇండియన్ తెలియట్లేదు, భారీగా ఉంది, బహుశా 100 kg పైన వాళ్ళకి ఉంటుంది అనుకుంటా.
ఒక మాదిరిగా ఉంది.
యాక్చువల్గా ఇది బాత్రూమ్ డోర్ అనమాట. ఇక్కడ డోర్స్ ఉండవు, నైట్ ఎత్తుకొని పోవడమే. అరకు వచ్చినప్పుడు ఈసారి ట్రై చేస్తారేమో, ఇక్కడ ఉండిపోవాలి మీరు, అది రూల్ అనమాట. ట్రై చేయకండి, ఉండండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఒక్కసారి ఎప్పుడైనా అరకు వచ్చినప్పుడు ఈ రిసార్ట్ ట్రై చేయండి, బాగుంది.